Praise the Lord. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు ఒక నూతనమైన వాక్యంతో దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. మరి వినాలని ఆశపడుతున్న ప్రతి ఒక్కరూ కూడా వినాల్సిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. డెబ్బై మూడవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో మరి ఆసాపు గారు ఈ కీర్తన రాసి ఉన్నారు. ఏమని అంటే, క్షణమాత్రములోనే వారు పాడైపోతారు, మరి మహాభయం చేత వారు కడముట్టు నశించుదురు అనే మాట ఆసాపు గారు రాసి ఉన్నారు. గమనించండి ప్రియులారా, క్రైస్తవుల్లో అనేక మంది ఆత్మీయ గుండా ఆత్మీయత గుండా వెళుతున్న వారు శ్రమల గుండా కూడా వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. వాళ్ళు అనుకుంటారు, నాకే శ్రమలు ఎందుకు, నాకే ఇబ్బందులు ఎందుకు, నాకే ఇరుకులు ఎందుకు, మరి దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, దేవుణ్ణి విశ్వసించాను కదా, దేవుడితో సహవాసం చేస్తున్నాను కదా, అయినప్పటికీ కూడా ఎందుకు ఇన్ని కష్టాలు అని అనేకమైన సార్లు మరి ఆత్మీయులందరూ దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉండడం మనం చూస్తూ ఉంటాం. గమనించండి ప్రియులారా, ఒకనొక సమయంలో ఒక ఊరిలో ఒక దొరగారు ఒక పనివాడు ఉన్నాడు. పనివాడు దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి. మరి ఆ పనివాడు ప్రతి ఆదివారం ప్రార్థనకు వెళ్ళాలి. ఎప్పుడో ఒకసారి శుక్రవారం సాయంత్రం మరి దేవుని మందిరానికి వచ్చి మరి శుక్రవారం ప్రార్థనలో కూడా పాల్గొనే అలవాటు ఆ పనివాడికి ఉంది. మరి ఆ తరుణంలోనే మరి పని చేస్తున్నారు, దొరగారు ఏదో పని చెప్పారు, పనివాడు పని చేస్తున్నాడు. సాయంత్రం అయింది. ఆ పనివాడు దొరగారిని ఇలా అడుగుతున్నాడు, అయ్యా నేను ప్రార్థనకు వెళ్ళాలి, నాకు ఇప్పటి నుంచి సెలవు కావాలి, ప్రార్థనకు వెళ్ళాలి, కూటానికి వెళ్ళాలి అని అంటే ఆ దొరగారికి చాలా కోపం వచ్చిందండి. ఆ దొరగారు ఎలా అంటున్నారు, ప్రార్థన ప్రార్థన అంటూ అంటావు, ప్రార్థనకు వెళ్తావు, ఆత్మీయుడిగా చలామణి అవుతున్నావు, కానీ నీ ఇంటిలో అన్ని కష్టాలే కదా, నీ దగ్గర డబ్బు లేదు, నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అనారోగ్య పాలుగా ఉన్నారు, మరి నీకేమో పెళ్ళవలేదు, మరి అన్ని ఇబ్బందులు నీకు ఉన్నాయి కదా, ఎందుకు ప్రార్థన ప్రార్థన అంటావు, నాలాగా చక్కగా ప్రార్థనకు వెళ్ళకోకుండా ఇలా డబ్బు సంపాదించుకుంటూ హాయిగా బ్రతికేయచ్చు కదా, నాకు చూడు ఏ ఇబ్బందులు లేవు, ఏ కష్టాలు లేవు అని ఆ దొరగారు అన్నారు. సరే, ఆ పనివాడు మౌనంగా ఉన్నాడు. తర్వాత రోజు ఆ పనివాడు ఆ దొరగారు వేటకి వెళ్ళారు. వేటకి వెళ్ళిన తర్వాత ఆ దొరగారు కొన్ని పక్షులను బాణంతో కొట్టినప్పుడు ఆ పక్షులు కింద పడిపోయినాయి. దగ్గరికి వెళ్ళి చూసేసరికి కొన్ని పక్షులు చచ్చిపోయి ఉన్నాయి, కొన్ని పక్షులు బ్రతకలేక బ్రతుకుతూ ఎగరాలని ప్రయాసపడుతూ ఉన్న పక్షులు కొన్ని ఉన్నాయి. అప్పుడు ఆ పనివాడు వెంటనే బ్రతకాలని ఆశతో ఉన్న ప్రయాసపడుతున్న ఆ పక్షులను తీసి మొదట సంచులో వేస్తున్నాడు. అప్పుడు దొరగారికి చాలా కోపం వచ్చి, చచ్చిన వాటిని పట్టుకోవచ్చు కదా, చచ్చిన వాటిని సంచిలో వేయొచ్చు కదా, ప్రయాసపడుతున్న బతకాల్సిన వాటి గురించి ఎందుకు, అవి తర్వాత వేయొచ్చు కదా అని అన్నప్పుడు అప్పుడు ఆ పనివాడిచ్చే జవాబు చాలా ఆశ్చర్యమైనదండి. ఏమంటున్నాడో తెలుసా? చచ్చిపోయిన వాటిని ఎవరు పట్టించుకోరండి. బ్రతికుండి ప్రయాసపడుతూ బ్రతకాలని ఆశతో ఒక మంచి మార్గములో వెళుతున్న వారినే ప్రతి ఒక్కరూ పట్టించుకుంటారు. అలాగే ఈ పక్షుల నేపథ్యం, ఈ పక్షుల విషయంలో కూడా అలాగే నేను చేశాను. గమనించండి దొరగారు, మీరు చచ్చిపోయి ఉన్నారు కాబట్టి, ఆత్మీయతలో చచ్చిపోయి ఉన్నారు కాబట్టి అపవాదిగాడు మీకు ఎన్నో శోధనలు పెట్టడు, సమస్యల గుండా మిమ్మల్ని పోనివ్వడు, ఇబ్బందులు మీకు ఎదురవ్వు. కానీ నిజంగా దేవుణ్ణి సేవించాలన్న ఆశతో ఉన్నాను కాబట్టి, ఆత్మీయతలో వెలగాలని ఆశపడుతున్నాను కాబట్టి, మరి సమస్యల్లో అపవాదిగాడు నాకు ఎదురు బాణం వలె వేస్తూనే ఉంటాడు. అయినప్పటికీ కూడా క్రీస్తుని వెంట పెట్టుకొని, క్రీస్తులో ఆనుకొని, క్రీస్తుతో స్థిరపడి నేను ముందుకు వెళ్ళాలని ఆశపడుతున్నాను అని జవాబిచ్చాడు. ఇది విన్న మీకు ఏమర్థమైంది? సమస్యల గుండా వెళుతున్నారు అని అంటే మీరు యేసయ్యను చేరుకుంటున్నారేమో. ఇబ్బందులు గుండా వెళుతున్నారు అని అంటే క్రీస్తులో ఉన్నా కూడా మీకు ఇబ్బందులు వస్తున్నాయి అని అంటే అది దైవ కార్యానికి అతి సమీపంగా మీరు ఉన్నారేమో. అపవాదిగాడు చచ్చిపోయిన వారిని పట్టించుకోడు. ఆత్మీయతలో చచ్చిపోయిన వారిని, దేవుడిని విడిచిపెట్టిన వారిని వారిని పట్టించుకోడండి. మరి ఎవరికి ఇబ్బందులు, ఎవరికి శ్రమలు? ఆయన సిలువ మోస్తున్న వారికి శ్రమలు, ఆయన్ని వెంబడిస్తున్న వారికే శ్రమలు, ఆయన్ను అనుసరించాలి అని ఆశపడుతున్న వారికే ఇబ్బందులు, ఇరుకులు. గమనించండి ప్రియులారా, దేవునిలో నలగాలని ఆశపడండి, దేవునిలో ఆనుకోవాలని ఆశపడండి, దేవునితో సహవాసం చేయాలని ఆశపడండి. కానీ సమస్యలు నాకు వద్దు, ఇబ్బందులు నాకు వద్దు, ఇరుకులు నాకు వద్దు అని అనుకుంటే దేవుని యొక్క మహా ఉన్నతమైన బృహత్కరమైన కార్యము నువ్వు ఎలా చూడగలుగుతావు? ఆయన కార్యాన్ని నువ్వు చూడాలి అని అంటే నువ్వు శ్రమల గుండా వెళ్ళాలి, ఇబ్బందుల గుండా వెళ్ళాలి, ఇరుకుల గుండా వెళ్ళాలి. ఆ ఇబ్బందుల్లో, ఇరుకులలో, శ్రమలలో దేవునిని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు కొనసాగే లక్షణం నీకు ఉండాలి. అప్పుడే నా దేవుడు శ్రమల గుండా వెళుతున్న నిన్ను దీవెనకరమైన మార్గంలో నడిపిస్తాడు. సమస్యలను నుంచి నిన్ను విడిపించి పైకి లేవనెత్తుతాడు. వంకర త్రోవలను నజరేయుడైన యేసుక్రీస్తు వారు నీ పట్ల చక్కగా మారుస్తారు. చీకటిలో ఉన్న నీ జీవితాన్ని నా దేవుడు వెలుగులో ప్రదర్శించే విధంగా నా దేవుని యొక్క కృప నీకు తోడుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. మీ అందరిని నా ప్రభు దీవించునుగాక. God bless you.